Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా పాస్తా ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. మనకు ఏదైనా వేడివేడిగా తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు కేవలం పది నిమిషాల్లో చక్కగా ఇలాగ మనం పాస్తాని చేసుకొని తీసుకోవచ్చండి. చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఈవినింగ్ స్నాక్స్ టైంలోనూ చేసుకొని తీసుకోవచ్చండి. అలాగే నైట్ డిన్నర్గా కూడా ఇలాగ చేసుకొని హెల్తీగా తీసుకోవచ్చండి. ఇక మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి ఒక వన్ అండ్ హాఫ్ గరిటె వరకు ఆయిల్ వేసానండి. ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత స్లైసెస్గా కట్ చేసిన ఆనియను, అలాగే స్లైసెస్గా కట్ చేసుకున్న క్యారెట్ వేసానండి. అలాగే క్యాప్సికమ్, పచ్చి బఠానీలు, అలాగే వీటితో పాటు స్వీట్ కార్న్ కూడా వేసానండి. అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు కూడా వేసుకొని ఒకసారి వీటన్నిటిని కూడా మంచిగా చక్కగా లో ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకోవాలండి. ఇలాగ కలిపేసుకొని మూత పెట్టేసుకొని కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి చాలా వరకు కూడా ఈ ముక్కలన్నీ కూడా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు వీటిలోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడా కారం కూడా వేసుకొని మరొకసారి మొత్తం కూడా కలుపుకోవాలి. ఇలాగ కలిపేసుకొని జస్ట్ కొంచెంసేపు మరి కొంచెంసేపు మనం ఫ్రై చేసుకోవాలండి. మరి కొంచెంసేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇలాగ టొమాటో కెచప్ వేస్తున్నాను. అలాగే దీంతోపాటు కొంచెం సోయా సాస్ కూడా వేసానండి. వేసుకొని ఒక్కసారి మొత్తం కూడా కలుపుకోవాలి. ఇలాగ ఇవన్నీ కూడా వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. వేసుకొని జస్ట్ కొంచెంసేపు అలాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇంకో సైడు నేను స్టవ్ ఆన్ చేసి ఇక్కడ నేను ఈ కప్పుతోటి టూ కప్స్ వరకు పాస్తాని తీసుకున్నానండి. ఫోర్ కప్స్ వరకు కూడా వాటర్ వేసాను. బాయిల్ అవుతున్న వాటర్లోకి టూ కప్స్ పాస్తా వేసుకొని లైట్గా ఆయిల్ వేసుకొని చక్కగా మనం ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని కుక్ చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి వాటర్ మొత్తం కూడా డ్రై అయిపోయాయి. కరెక్ట్గా నేను తీసుకున్న ఈ క్వాంటిటీకి కరెక్ట్గా సరిపోయాయండి. ఇక్కడ మనకి పాస్తా కుక్ అయిందా లేదా చూసుకుందాము. ఇక్కడ కట్ చేస్తుంటే చక్కగా కట్ అయిపోయిందండి. మనకి పాస్తా చక్కగా కుక్ అయిపోయింది. ఇలాగ ఫ్రై అయిపోయిన ఈ వెజిటేబుల్స్లోకి ఇక మనం కుక్ చేసి పెట్టుకున్న ఈ పాస్తా వేసుకోవాలండి. వేసుకొని ఒక్కసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. చక్కగా ఈ గ్రేవీ మొత్తం కూడా ఈ పాస్తాకు పట్టేలాగా చక్కగా కలుపుకోవాలండి. ఇక చూస్తున్నారు కదా, ఇక్కడ నేను పాస్తా మసాలా వేస్తున్నానండి. వేసుకొని చక్కగా ఇదంతా కూడా మరొకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలాగ మీకు ఇంట్లో పాస్తా మసాలా అవైలబిలిటీగా లేకపోతే ఇంట్లో ఉన్న మసాలాలు వేసుకోవచ్చండి.
ఇక అంతేనండి, చూస్తున్నారు కదా ఎంతో టేస్టీగా మనకి ఎమ్మి ఎమ్మిగా పాస్తా రెడీ అయిపోయింది. ఇక ఇప్పుడు దీంట్లోకి ఫైనల్గా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకున్నానండి. ఇలాగ కొత్తిమీర వేసుకుని మరొకసారి కలిపేసుకొని ఇక స్టవ్ ఆపేసుకొని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే మన పాస్తా రెడీ అయిపోయిందండి. ఇలాగా పిల్లలు కూడా ఈజీగా చేయగలరండి. చాలా సింపుల్గా ఎవరైనా కానీ చేసుకోగలిగేలాగా ఈ పాస్తాని రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.